అమ్మా, మీ పేరేం పేరు?
వృద్ధి నాగలక్ష్మి.
ఎలా ఉంది నాలుగున్నర ఏళ్ళ జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉంది మా వరకు. మాకు పద్దెనిమిది వేలు ఇచ్చారు. ఇల్లు స్థలాలు వాళ్ళ నాయన ఇచ్చాడు. మళ్ళీ బండికి పదివేలు ఇరవై వేలు వేసాడు. మాకు నాలుగు సంవత్సరాల నుంచి బియ్యం ఇస్తున్నాడు. బతుకు తెరువంతా చూపించాడు. మాకంతా మంచిగా జరిగింది. కానీ మా తాడముట్టినోళ్ళు కూడా మాకు అట్లా చేయలేదు. జగనన్నే మాకు తోడు.
గత చంద్రబాబు నాయుడు పరి- పరిపాలనలో ఇలాంటి పథకాలు కానీ ఇలాంటివి ఏమైనా చూసారా?
మాకేమి ఇలా ఆ ప్యాకెట్లు తప్పితే మాకేమి ఇలా. ఆయన ఇళ్ళ స్థలాలకు కూడా మాకేం పెట్టుకున్నా కూడా ఈలా, ఒక రేషన్ కార్డు కూడా ఈలా మాకు.
రానున్న ఎన్నికల్లో మళ్ళీ సీఎంగా ఎవరిని చూడాలనుకుంటున్నారు?
మేము జగనన్నే మాకు తోడు.
జగన్ అన్నేనా? ఈ వాలంటీర్ వ్యవస్థ బాగా పనిచేస్తుందా?
బాగా పనిచేస్తుంది మాకు. ఆ అమ్మాయి ఏది చెప్తే అదే తీసిస్తుంది మాకు. పద్దెనిమిది వేలు ఇచ్చారు. మళ్ళీ పింఛని ఇస్తున్నారు. నేను ఒంటరి మహిళని, పింఛని ఇస్తున్నారు. బండికి పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు వరకు సెలక్షన్ చేసుకుని ఉన్నాము. మాకు మంచి చెడ్డ అంతా చూస్తున్నాడు.
జగన్ గారిని ఎలాగైనా ఓడించాలనేసి పొత్తులతో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వస్తున్నాడు కదా, ఓడిస్తారా వాళ్ళు?
వాడేయలేరు. ఈ ఊరు వరకు వాడేయలేరు. ఏ ఊర్లో ఎట్లుందో మనకు తెలియదు. ఎంగళ వరకు మాకు జగనన్నే.
అమ్మా, మీ పేరు?
నా పేరు కొళాపురమ్మ.
ఎలా ఉందమ్మా జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
ఆయనే రావాలని కోరుకుంటున్నాం మేము. ఆయనే వచ్చి ఆయనే అమ్మ ఒడి పింఛను అన్నీ ఇస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు. ఆయనే రావాలని దండం పెట్టుకుంటున్నా. దేవుడు ఎట పెడితే అట్ట అవుతుంది.
గత ప్రభుత్వంలో పేదలు సంతోషంగా ఉన్నారా? ఇప్పుడు సంతోషంగా ఉన్నారా?
బాగున్నారు నాయన, బాగున్నారు.
గత చంద్రబాబు నాయుడు పరిపాలనలో
ఏ ఆయన వచ్చినా వాన రాకపోయా. ఏం వచ్చి ఏం చేస్తున్నాడు? ఈయన వచ్చి అన్నీ చేస్తున్నాడు కొడుక. ఆయనే రావాలనుకుంటున్నా.
ఈ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది? బాగుందా?
బాగుంది నాయన, బాగుంది. మొన్న మటుకు ఇబ్బంది జరిగి అంటే పింఛను ఇచ్చేవాళ్ళు ఆడ పోయి తీసుకోమని ముసలోళ్ళు మొత్తుకోళ్ళు పింఛను నేను కూడా బయట తెచ్చుకున్నాను.
అవునవునులే.
నాకు భర్తలా ఏమీ లేదు, నేను పింఛను తెచ్చుకుంటా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పేదల డబ్బు దోచుకుంటున్నాడు అనేసి చంద్రబాబు నాయుడు ఆరోపిస్తున్నాడు, నిజమేనా?
లేదు లేదు లేదు, ఆయనే ఒకరికి సహాయం చేస్తున్నాడు కానీ ఆయనేం దోసుకునేది, ఏం దోసుకోలే, ఆయన అన్నీ చేస్తున్నాడు.
జగన్ గారిని ఎలాగైనా ఓడించాలనేసి పొత్తులపై మూడు పార్టీలు వస్తున్నాయి కదా, నిజంగా ఓడిస్తారా ఎలా?
ఏం వాడిచ్చినా ఈయనే గెలుస్తాడు, ఆయనే గెలుస్తాడు. ఏం వాడు చేసినా ఆయనే గెలుస్తాడు నాయన, ఏం భయపడబల్లే, అంత పొలేరమ్మ ఉంది.
అంతే అంటారా? అదేవిధంగా ఈ సంక్షేమ పథకాలన్నీ అంతనే పేదలకి సంతోషమేనా?
అన్నీ వస్తున్నాయి నాయన, అన్నీ వస్తున్నాయి. ఇది ఒక్కరవ ముసలి వాళ్ళకి ఎనభై వేలు, అరవై యాభై ఐదు వేలు, నలభై ఐదు వేలకి పింఛను వేస్తామన్నాడు కదా, ఈ పద్దెనిమిది వేలు అది ఆయన ఒకటి పొరపాటు చేశాడు.
ఈ నెల రాలేదు
నేను నెల రాల అది కానీ చేసి ఇంకా బంగారంగా వచ్చేసి ఉంటాడు. అది
అదే.